నా అక్క చెన్నమ్మలకు నా అన్నతమ్ములకు నా అవ్వా అందరికి అందరికీ కూడా చేతులు జోడించి శిరసి వంచి పేరు పేరు నా హృదయపూర్వకంగా కొత్త తెలుపుకుంటా ఉన్నాను ఇక్కడ మిమ్మల్ని అందరినీ కూడా నేను గమనిస్తూ వచ్చా ఇక భవిష్యత్ మనదే అనే తిరుగులేని ఆత్మవిశ్వాసం మీ అందరి ముఖంలో కూడా కనిపిస్తా ఉంది కంగు మీ గొంతుని చూసి రెపరెపలాడుతున్న మన జెండాను చూసి మీ ఆత్మవిశ్వాసాన్ని చూసి చంద్రబాబు నాయుడు గారు గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉంటాయి ఈ పాటికే జనం కోసం జగన్ ఇచ్చిన జెండా వైఎస్సా జనం కోరిన జగన్ ఇచ్చిన జెండా వైఎస్సా కదలి రాకి రా ఐదు రైతులందరికీ ఆ పేద రైతు కుటుంబాలందరికీ అధికారం వచ్చిన వెంటనే యాభై వేల రూపాయలు ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం వైఎస్ఆర్ భరోసాగా ప్రతి రైతన్నకు తోడుగా నిలబడుతుంది తరంగాలుగా పొంగిరాడు పోసిన గురు మళ్ళీ ప్రతి అక్కను ప్రతి చెల్లెమ్మను నాన్నగారు కలగగన్నట్టుగా లక్షాధికారులుగా చేస్తామని చెప్పి కూడా చెప్పండి ఈ పథకం వైఎస్ఆర్ ఆసరా అని చెప్పి ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు చెప్పండి చెప్పా ఉద్యోగాల విప్లవం రావాలి అంటే ప్రత్యేక హోదా అన్నది తీసుకొని రావాలి అని చెప్పి లౌక్యంతోనూ దౌత్యంతోనూ పోరాటంతోనూ ఇవన్నీ కూడా సాధిస్తాము అని చెప్పి గట్టిగా చెప్పాం ప్రత్యేక హోదా అన్నది సాధించే దిశగా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం లక్షల రైతుల కుటుంబాలందరికీ యాభై వేలంటే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ తరపు నుంచి వచ్చేట్టుగా చేస్తాం మేము ఇచ్చే ఈ కార్యక్రమం వైఎస్ఆర్ గారి మాదిరిగా ఇస్తాం అర్హులై ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాం కులం చూడం ప్రాంతం చూడం మతం చూడడం వర్గం చూడం పార్టీ చూడడం రాజకీయాలు చూడడం మన పార్టీ మధ్య విధానం గురించి ఎవరైనా అడిగితే తాగుబోతులకు వ్యతిరేకం అనే కంటే మన విధానం వారికి వారి కుటుంబంలో గౌరవం వారికి వారి కుటుంబంలో అప్యాయతలు వారికి వారి కుటుంబంలో అనురాగాలు పెంచే మధ్య విధానమే మన విధానము అని చెప్పి గట్టిగా కూడా మీరంతా కూడా చెప్పండి అందమే పోలవరం మొదలు నీవా కాలూరు నగరి వలుగొండ వంశధార ఉత్తరాంధ్ర సుజన సమతి అన్ని ప్రాజెక్టులను కూడా పూర్తి చేస్తా ఇంత అని చెప్పి గట్టిగా మాటిస్తూ చెప్తా ఉన్నాము అని చెప్పి గట్టిగా చెప్పండి ఉచితలు ఇచ్చుకాతి యావకు బతి తాతకు ప్రతి గ్రామంలో వెళ్ళి చెప్పండి అన్న వస్తున్నాడే మంచి రోజులు వస్తున్నాయో చెప్పండి ఇవాళ ఇస్తా ఉన్న పెన్షన్ వేయి రెండు వేలు కాబోతుంది అని చెప్పేపీ ప్రతి యావక ప్రతి తాతకు చెప్పండి ఎవరు మంచి వైద్యము వైద్యమే కాదు మందులే కాదు కుటుంబంలో సంపాదించే వ్యక్తి ఆపరేషన్ వల్ల విశ్రాంతి తీసుకోవాల్సి వస్తే ఆ విశ్రాంతి సభ సమయంలో కూడా ఆ కుటుంబం బ్రతకడానికి తప్పులు కూడా అందిస్తాడు అని చెప్పి కూడా చెప్పండి అన్నొస్తున్నాడు ఆరోగ్యశ్రీ ఆరోగ్యంగా తయారవుతుంది అని చెప్పండి ఉచిత విద్యల సూచిక ఈ ఫీజు రీంబర్స్మెంట్ కి సంబంధించి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాం నాన్నగారు కన్నట్టుగా ప్రతి పేదవాడికి ఎంతైతే అవుతుందో పూర్తి చర్చిస్తాము అని చెప్పి వాడికి చెప్పండి నిరుద్యోగ నిరాశలో యువత ఉంద ఉద్యోగం జన్మ హక్కు నవభవితకు వేదిక తెలుగు ఆత్మ గౌరవానికి ఎప్పుడు మత్సరాధిక తెలుగు పౌరుషాత్మకు విశ్వాసమే ని పాలిక రాబోయే రోజులు మనయేనే ఇక్కడ ఉన్న ప్రతి ఇక్కడ ఉన్న ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి భరోసా ఇస్తూ చెప్తూ ఉన్నా కార్యకర్తలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా నష్టపోయామన్న సంగతి నాకు తెలుసు కేసులు పెడుతున్నాను అన్న సంగతి నాకు తెలుసు కానీ అందరికీ కూడా చెప్తా ఉన్నా నేను మంచి కాలం వస్తుంది వచ్చినప్పుడు ప్రతి కార్యకర్తకు కూడా నేను తోడుగా నిలబడతానని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నా ஜன கோசம் ஜன் எத்தினார் கோரின ஜெச்சினைஸ் மனி வை எஸ் சார் மனூர் வை எஸ் வை எஸ் சார் மனம் வை எஸ் சார் நிறக்க చేస్తూ వస్తా దాదాపుగా ఆరు నెలల పాటు ప్రతి జిల్లాకు వస్తా ప్రతి ప్రాంతానికి తిరుగుతా ఇరుపులు పయనించి మొదలు పెట్టి ఇచ్చాపురం దాకా మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర సాగుతుంది అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి జరుగుతుంది అని చెప్పి